Delhi blast కి ఫరీదాబాద్, పుల్వామా లింకులున్నాయి. డాక్టర్ ఉమర్ కి కార్ని తారిక్ పుల్వామాలో అమ్మిన తారిక్ పుల్వామాలో అరెస్ట్ అయ్యాడు. ఇటీవల ఫరీదాబాద్ లో ఐఈడీలతో పట్టుబడ్డారు ఇద్దరు డాక్టర్లు. వారి నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ ని స్వాధీనం చేసుకున్నారు. అదే అమోనియం నైట్రేట్ తో కార్ బ్లాస్ట్ జరిగిందా? ఢిల్లీ బ్లాస్ట్ ఎఫ్ఎస్ఎల్ ప్రాథమిక దర్యాప్తులో అమోనియం నైట్రేట్ జాడల్ని గుర్తించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎఫ్ఎస్ఎల్ తొలి నివేదిక అయితే విడుదల కాబోతోంది. అందులో చాలా కీలకమైన సమాచారం మనకు తెలిసే అవకాశం ఉంది.
కాసేపట్లో ఢిల్లీలో ఉన్నత స్థాయి భద్రతా సమీక్ష జరగనుంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో ఈ సమీక్షా సమావేశం జరుగుతోంది. కేంద్ర హోం కార్యదర్శి, director I B, Delhi police commissioner, N I A డీజీతో అమిత్ షా సమీక్షించనున్నారు. సమావేశంలో వర్చువల్ గా జమ్మూ కాశ్మీర్ డీజీపీ కూడా హాజరు కానున్నారు. ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు, అలానే దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతోంది, ఏ ఏ కోణాల్లో విచారిస్తున్నారు, అన్ని విషయాలపై కూడా హోంమంత్రి అమిత్ షా సమీక్షలో మాట్లాడే అవకాశం కనిపిస్తోంది.
మా ప్రతినిధి గోపికృష్ణ ఢిల్లీ నుంచి లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. గోపికృష్ణ, తెల్లారేసరికి చాలా కీలకమైన సమాచారం తెలుస్తోంది, చాలా ఇన్ఫర్మేషన్ మనకు వస్తోంది. ఢిల్లీ బ్లాస్ట్ ఒక ఆత్మాహుతి దాడిగా అధికారులు నిర్ధారించారు. అలాగే అమోనియం నైట్రేట్ ని ఈ బ్లాస్ట్ కి వినియోగించినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎలాంటి క్లూస్ లభించాయి ఇవాళ ఉదయం అధికారులకి?
ఎస్ సార్, ఢిల్లీ ఎర్రకోట కారు పేలుడు కేసు ముమ్మర దర్యాప్తు సాగుతోంది. ఈ కేసులో ఆత్మాహుతి దాడిగా ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. డాక్టర్ ఉమర్ని ఈ కేసులో ప్రధాన నిందితు నిందితుడిగా భావిస్తున్నారు. ఇతని సోదరులు ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ముగ్గురిని ముఖ్యంగా అరెస్ట్ చేయడం జరిగింది. పాంపోరా ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్ పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఢిల్లీలో మరో పదమూడు మంది అనుమతులు అనుమానితుల్ని అరెస్ట్ అరెస్ట్ చేసి వారిని ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. గంటల వ్యవధిలో నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి పేలుడు జరిగింది. సో ఇప్పుడు సుమారు పదహారు గంటలు కావస్తోంది. వేగంగా పరిణామాలు మారిపోతున్నాయి. ఈ కేసులో ముఖ్యంగా మూడు రాష్ట్రాలకు సంబంధించి లింక్స్ ఉన్నాయి. అది జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఢిల్లీ. సో ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా అనుమానితుల్ని ప్రశ్నించడంతో పాటుగా ప్రధాన నిందితుడిగా ఉన్న ఉమర్ ఈ కారులో ప్రయాణిస్తున్నట్లుగా కూడా భావిస్తున్నారు. ప్రస్తుతం ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటలకి తొలి రిపోర్ట్ రాబోతోంది. సో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఉమరే ఆ కారుని డ్రైవ్ చేశారా, అతను ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడా, ఆ ప్రధానంగా అమోనియం నైట్రేట్తో పాటుగా ఫ్యూయల్ ఆయిల్స్ అలాగే ఆ పేలుడు డిటోనేటర్స్ను ఉపయోగించి ఈ బ్లాస్ట్ జరిపినట్లుగా కూడా పోలీసుల వద్ద ప్రాథమిక సమాచారం ఉంది. సో భారీ ఎత్తున అమోనియం నైట్రేట్ని రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ని సీజ్ చేయడం జరిగింది. వీరంతా కూడా ముఖ్యంగా డాక్టర్ల ముసుగులో, ఇటు విద్యార్థుల ముసుగులో, ఇటు జైషే మహమ్మద్ అలాగే మరికొన్ని ఉగ్రవాద సంస్థలకి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థల కోసం వీరంతా కూడా పనిచేస్తున్నారు. భారతదేశంలో భారీ ఎత్తున ఉగ్రదాడులు నిర్వహించేందుకు వీళ్ళు కుట్ర చేసినట్లుగా కూడా ఇప్పటికే నిఘా వర్గాల వద్ద సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకే ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ పోలీసులు, హర్యానా, యూపీ పోలీసులు జరిపిన సంయుక్త ఆపరేషన్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ని సీజ్ చేయడం జరిగింది. భారీగా ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఇంకా ఎక్కడెక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నారు, వీళ్ళంతా కూడా స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నట్లుగా ముఖ్యంగా ఈ ఉమర్ ఇటు శ్రీనగర్లోను అనంతనాగ్లోను వైద్యుడిగా పనిచేశాడు. అలాగే ఇక్కడ ఫరీదాబాద్లో ఒక అసిస్టెంట్ లెక్చరర్గా కూడా పనిచేస్తున్న పరిస్థితి. సో ఎవరికి అనుమానం రాకుండా విద్యార్థుల ముసుగులో, స్కాలర్ల ముసుగులో, వైద్యుల ముసుగులో ఈ ఉగ్ర కార్యకలాపాలకి, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేందుకు, ఉగ్రవాదాన్ని ప్రచారం చేసేందుకు, వాటికి నిధులు సమకూర్చేందుకు, దాని ద్వారా ముఖ్యంగా ఇటువంటి అమోనియం నైట్రేట్ సహా పేలుడు పదార్థాలను వివిధ ప్రాంతాలకు తరలించి భారీ పేలుళ్లకి వీరంతా కూడా ప్లాన్ చేస్తున్నారు.
యా గోపి గోపికృష్ణ, మధ్యాహ్నానికి మరింత కీలక ఇన్ఫర్మేషన్ మనకి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోందా?
సో దీనికి సంబంధించిన కీలక సమాచారం ముఖ్యంగా ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు ఇటు జమ్మూ కాశ్మీర్ పోలీసులతోనూ అలాగే
ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ మధ్యాహ్నానికి వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే ఆత్మాహుతికి దాడికి పాల్పడింది ఆ డాక్టర్ ఉమరేనా అనేది డిఎన్ఏ శాంపిల్ నివేదిక పంపించారు. అది ఎప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది? అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఆధారంగా మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు పదకొండు గంటలకి మరి కాసేపట్లో కర్తవ్య భవన్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన దేశ అంతర్గత భద్రత, ఈ ఢిల్లీలో కారు పేలుడుకు సంబంధించిన అంశాలపైన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్తో పాటుగా ఇటు ఐబీ డైరెక్టర్ అలాగే ఎన్ఐఏ డైరెక్టర్తో పాటుగా ఇంటెలిజెన్స్ అధికారులు, ఇటు జమ్మూ కాశ్మీర్ డీజీపీ కూడా వర్చువల్గా సమావేశంలో పాల్గొంటారు. సో ఈ త్రీ స్టేట్స్కి సంబంధించిన లింక్స్ ఉన్నాయి కాబట్టి జమ్మూ కాశ్మీర్ టు పుల్వామా, అలాగే ఇటు ఢిల్లీ బ్లాస్ట్లకు సంబంధించి ఫరీదాబాద్ లింక్స్కి జైషే మహమ్మద్ మాడ్యూల్స్కి సంబంధించిన ఆపరేషన్ ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ స్పెషల్ సెల్ పోలీసులు నిర్వహిస్తున్నారు కాబట్టి సో జమ్మూ కాశ్మీర్ డీజీపీ కూడా ఇటు ఈ సమావేశంలో పాల్గొంటారు. అమిత్ షా కూడా ముఖ్యంగా కేసు దర్యాప్తు పురోగతి గడిచిన పదహారు గంటల్లోనే ముఖ్యంగా మొదట ఫైవ్ అవర్స్ కూడా రెస్క్యూ ఆపరేషన్స్, అలాగే బాధితులను ఆసుపత్రికి తరలించడం, ఘటనా స్థలంలో క్లూస్ని సేకరించడం ఇవన్నీ కూడా చేశారు. ఎస్పీజీ, ఎన్ఎస్జీ అలాగే ఇటు స్పెషల్ సెల్ పోలీసులు, క్రైమ్ క్రైమ్ బ్రాంచ్ సంబంధించిన పోలీసులు, ఎయిటీ సిక్స్ సంబంధించిన పోలీసులు, ఎన్ఐఏ దర్యాప్తు బృందాలు వీరంతా కూడా మొదట క్లూస్ని సేకరించారు.
యా
వాటన్నింటినీ కూడా సెక్యూర్ చేశారు. సో నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో భాగంగా వందలాది సీసీ కెమెరాలని ముఖ్యంగా పరిశీలిస్తూ ఉమర్ని గుర్తించడం జరిగింది.
Right
ఈ కారు ముఖ్యంగా బదర్పూర్ ఏరియా నుంచి ఢిల్లీ ఎర్రకోట ప్రాంగణానికి ఏ విధంగా వచ్చింది అనేది సీసీటీవీ కెమెరాల్లో చూసి పరిశీలించి ముఖ్యంగా అనుమానితుని గుర్తించడం జరిగింది. సో నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో భాగంగా ఇంకా ఎక్కడైనా ఇటువంటి పేలుళ్లకు ప్లాన్ చేస్తున్నారా, ఎవరు సూత్రధారులు అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
Yes
అరెస్టులు కూడా జరుగుతున్నాయి. సో ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా అలాగే హోంశాఖ సమీక్షా సమావేశంలో వచ్చే తదుపరి సమాచారం మేరకు ఈ ఘటనకు ఎవరు బాధ్యులు అనే దానికి సంబంధించి కూడా ఈ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
right, thank you Gopikrishna. So అది ఢిల్లీ బ్లాస్ట్, నిన్న దేశవ్యాప్తంగా కలకలం రేపిన ఈ బ్లాస్ట్ కి సంబంధించి కీలకమైన సమాచారాన్ని ఇప్పటికే అధికారులు రాబట్టగలిగారు. సీసీటీవీ ఫుటేజ్ అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అసలు ఆ కారు ఎక్కడ స్టార్ట్ అయింది, ఆ పాయింట్ కనుక తెలిస్తే వాళ్ళ స్థావరం ఏంటి అన్నది కూడా తెలిసే అవకాశం ఉంది. దాని నుంచి మరింత ఇన్ఫర్మేషన్ అధికారులకు వస్తుంది.